నమస్తే, welcome to iDream news. Sankranti పండుగ సీజన్లో పతంగులు ఎగరవేయాలని, పెంచీలతో వేరే పతంగులను తెగ్గొట్టి ఈల వేసి గోల చేయాలనే ఉత్సాహం అందరికీ ఉంటుంది. అయితే వెనక ముందు చూసుకోలేనంత ఆ అత్యుత్సాహం కొన్నిసార్లు ఇతరుల ప్రాణాలను తీస్తోంది. కంటికి కనిపించని పదునైన కత్తి లాంటి చైనా మాంజాకు ప్రాణాలు బలవుతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చి రైలింగ్కు బిగుసుకునేందుకు గాని ఆ మాయదారి మాంజా బైక్ మీద వెళ్తున్న ఆర్మీ జవాన్ మెడకు తగిలి గొంతు కోసేసింది. విశాఖపట్నం పెద్దవాల్తేరుకు చెందిన 30 ఏళ్ల కాగితాల కోటేశ్వర్ రెడ్డి లంగర్ హౌస్ మిలిటరీ ఆసుపత్రిలో నాయక్ డ్రైవర్గా పనిచేస్తున్నారు. నెల రోజుల క్రితమే ఢిల్లీ నుంచి బదిలీపై ఇక్కడికి వచ్చారు. భార్య ప్రత్యూష, ఏడాది పాపతో కలిసి లంగర్ హౌస్ బాపునగర్లో అద్దె ఇంట్లో ఉంటున్నారు. శనివారం సాయంత్రం 6 గంటల సమయంలో టూ వీలర్పై ఇంటి నుంచి విధులకు బయలుదేరారు. లంగర్ హౌస్ వంతెనపై నుంచి కిందకి దిగుతుండగా ఎగురుతున్న గాలిపటానికి ఉన్న చైనా మాంజా ఆయన మెడకు చుట్టుకుంది. దీంతో గొంతు కోసుకుపోయి రక్తస్రావంతో కోటేశ్వరరెడ్డి వాహనంపై నుంచి కింద పడ్డాడు. వెనుక వస్తున్న శంకర్ గౌడ్ గమనించి సైనికుణ్ణి ఆటోలో పక్కనే ఉన్న మిలిటరీ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ కోటేశ్వరరెడ్డి రాత్రి 7:30 మృతి చెందినట్లు వైద్యులు ప్రకటించారు. మాంజా వల్ల ఓ ఆర్మీ జవాన్ ప్రాణాలు తీసుకున్న నేపథ్యంలో చైనా మాంజాపై పోలీసులు మరింత అలర్ట్ అయ్యారు. చాలా షార్ప్గా ఉండే చైనా మాంజాను విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవంటూ పోలీసులు హెచ్చరిస్తున్నారు. చైనా మాంజా అమ్మరాదని ఇప్పటికే నిషేధాజ్ఞలు ఉన్నప్పటికీ కొందరు వ్యాపారులు కాసులకు కకృతిపడి ఇతరుల ప్రాణాల మీదకు తెస్తున్నారు. తాజాగా మంగళ్హాట్ పోలీస్ స్టేషన్ పరిధిలో చైనా మాంజా అమ్ముతున్న షాపుల్లో పోలీసులు సోదాలు నిర్వహించారు. భారీగా చైనా మాంజాను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. చైనా మాంజా అమ్ముతున్న 18 మందిపై కేసు నమోదు చేశారు. ఢిల్లీ నుండి హైదరాబాద్కు చైనా మాంజా తీసుకువచ్చి వ్యాపారులు అమ్ముతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా హైదరాబాద్ బ్యూరో చీఫ్ రాఘవ అందిస్తారు. రాఘవ, చెప్పండి, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే గతంలో కూడా ఇలా మాంజా వల్ల చాలా మంది గాయాల పాలైన సంఘటనలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అండ్ అలాగే ఇప్పుడు మాంజా వల్ల ఒక మనిషి, ఒక జవాన్ ప్రాణం కూడా పోవటం జరిగింది. దీనిపై పోలీసులు ఏ విధంగా స్పందించారు, ఎటువంటి యాక్షన్స్ తీసుకోబోతున్నారు రాఘవ?
చైనా మాంజా పైన గత నెల రోజులుగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా లాండ్ ఆర్డర్కి సంబంధించినటువంటి పోలీసులు ఎప్పటికప్పుడు అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి ఒక ప్రత్యేక అవగాహన కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చైనా మాంజా వాడడం వల్ల జరిగే ప్రమాదాలు ఏ విధంగా ఉంటాయో వాళ్ళకు స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అనేక షాపులలో ఏదైతే మాంజా పతంగులు అమ్ముతారో ఆ షాపులలో కూడా వెళ్ళి వాళ్ళకి చెప్పడం జరిగింది. కఠినంగా వ్యవహరిస్తాము, ఒకవేళ చైనా మాంజాలు కనుక మీరు అమ్మినట్లయితే కఠిన శిక్షలు పడే అవకాశాలు ఉంటాయి, మీ పై కఠినంగా వ్యవహరిస్తామని చెప్పేసి కూడా పోలీసులు స్వయంగా చెప్పడం జరిగింది. అనేక చోట్ల దాడులు చేసి చాలా మాంజాలు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇప్పటికే మనం తాజాగా ఈరోజు ఉదయం చూసుకున్నట్లయితే మంగళాట్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో దాదాపు 1000 చైనా మాంజాకు సంబంధించినటువంటి చరాకులను స్వాధీనం చేసుకోవడం జరిగింది. 18 మంది పైన కేసు నమోదు చేసి వాళ్ళను అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇదే కాకుండా నెల రోజులుగా ఈ అవగాహన కార్యక్రమాలు కొనసాగుతూనే ఉన్నాయి. కానీ అనుకున్నంత రీత్యా ఈ కార్యక్రమాలు అనేది కూడా ప్రజలకు వెళ్ళడం లేదు. అదేవిధంగా ఈ పతంగులు అమ్మేటువంటి కైట్స్ అమ్మేటువంటి షాప్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళందరూ కూడా దీన్ని సీరియస్గా తీసుకునేటువంటి పరిస్థితి కనిపించలేదు. ఎందుకంటే ఎంత అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసినా, ఎన్ని రకాలుగా హెచ్చరికలు జారీ చేసినప్పటికీ కూడా ఈ కైట్ షాప్లలో బ్యాక్డోర్ నుంచి వీళ్ళందరూ కూడా చైనా మాంజాలు అమ్ముతూనే ఉన్నారు. ఆ మాంజాలు తగలడం వల్ల చాలామంది అమాయకులు బలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మనం చూసుకుంటున్నాం, ఒకరి సరదా కోసం మరొకరు బలి కావద్దు అని చెప్పేసి కూడా అధికారులు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసినప్పటికీ కూడా అమ్మేవాళ్ళు ఏ విధంగా అయితే ఈ చైనా మాంజాను అమ్ముతున్నారో అదేవిధంగా కొనుగోలు చేస్తున్నటువంటి వారు కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి కూడా చెప్తున్నప్పటికీ ఎవరు కూడా పట్టించుకునేటువంటి పరిస్థితిలో లేదు. దీనికి కారణమే నిన్న మనం జరిగినటువంటి ఇన్సిడెంట్లో మనం చూసుకున్నట్లయితే ఒక ఆర్మీ జవాన్ లంగర్హౌస్ బ్రిడ్జ్ పై నుంచి వెళ్తున్న సమయంలో పోల్కి ఉన్నటువంటి చైనా మాంజా ఇక్కడ ఫ్లైఓవర్ అవతల వరకు కూడా ఆ వైర్, ఒక వైర్ల ఆ మాంజా అంతా కూడా కింది వరకు ఒక ఫ్లైఓవర్కి ఉన్నటువంటి బార్డర్లో తగిలి ఉంది. దాన్ని అక్కడ నుంచి వస్తున్నటువంటి ఆర్మీ జవాన్ దాన్ని గమనించకపోవడంతో గొంతుకు తగిలి అదంతా కూడా ఆయనకు కోసుకుపోవడం జరిగింది. అక్కడికక్కడే ఆయన తీవ్ర రక్తస్రావం కావడంతో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు స్థానికులు ఆసుపత్రికి తరలించారు. అక్కడ నుంచి చికిత్స పొందుతూ ఆయన చనిపోవడం జరిగింది. సో ఈ విధంగా అనేక ఘటనలు, ఆర్మీ జవాన్ చనిపోవడమే కాదు, చాలా చోట్ల చాలామంది ఈ చైనా మాంజాకు బలైనటువంటి వాళ్ళు ఉన్నారు. గతంలో కూడా మనం ఇలాంటి కేసులను చూసాం. అదే కాకుండా పక్షులు ఈ చైనా మాంజా ఏదైతే ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత చెట్లకు, అదేవిధంగా కరెంట్ పోల్స్కి దాన్ని తగిలి అక్కడే చుట్టుకోవడం జరుగుతుందో అది సంవత్సరాల తరబడి అక్కడే ఉంటుంది. దీన్ని అక్కడ ఉన్నటువంటి పక్షులు అక్కడ వెళ్ళినప్పుడు చెట్లపైన కూర్చున్నప్పుడు ఇవన్నీ కూడా పక్షులు కూడా బలవుతున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అనేక సందర్భాల్లో అవగాహన కార్యక్రమాలు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎవరు కూడా దీన్ని సీరియస్గా పట్టించుకున్నటువంటి పరిస్థితిలో కనిపించలేదు. ఎన్ని కేసులు నమోదు చేసినా, ఎలాంటి చర్యలు తీసుకున్నప్పటికీ కూడా చైనా మాంజా అనేది కూడా యథేచ్ఛగా ఇక్కడ హైదరాబాద్ చేరుకుంటుంది. మనం చూసినాం కొద్దిసేపటి క్రితమే ఇక్కడ మంగళాట్లో పోలీసులు కైట్ షాప్స్ల పైన దాడులు చేసి వాళ్ళందరినీ కూడా పట్టుకొని విచారించినప్పుడు ఢిల్లీ నుంచి మేము తెచ్చుకోవడం జరిగిందని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఎవరైతే ఈ మాంజాలు తీసుకువస్తున్నారో వాళ్ళపైన పీడీ యాక్టులు నమోదు చేయాలని చెప్పేసి కూడా సీనియర్ సిటిజన్స్ కానీ అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు మిగతా వాళ్ళందరు బాధితులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అప్పుడే కానీ ఈ చైనా మాంజాను మనం అరికట్టలేమని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తున్నాం. మొత్తంగా కూడా చైనా మాంజా అనేది కూడా రాను రాను చాలా తీవ్రమవుతుంది. దీనివల్ల చాలామంది బాధితుల సంఖ్య కూడా పెరుగుతుంది. కొంతమంది గొంతుకు తగలడం, కొంతమంది చేతులు కట్టు కావడం, కొంతమంది వేళ్ళు కట్టు కావడం. అదే కాకుండా ఇదేదైతే పతంగ్ కైట్స్ ఎగరవేసిన సమయంలో అవన్నీ కూడా చెట్లకు కాటైన తర్వాత చెట్లకు పట్టుకుంటాయో దాని తర్వాత సంవత్సరాల తరబడి ఆ విధంగానే ఉండడంతో పక్షులన్నీ కూడా అక్కడ వెళ్ళి కూర్చున్న సమయంలో అవన్నీ కూడా చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నిటిపైన కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. పోలీసులు ఇప్పటికే తీవ్రంగా హెచ్చరించినప్పటికీ కూడా ఈ చైనా మాంజా అనేది కూడా యథేచ్ఛగా కొనసాగుతుండడం, ఈ వ్యాపారులందరూ కూడా బ్యాక్డోర్ నుంచి ఇవన్నీ కూడా చెరాకులు ఇల్లీగల్గా అమ్ముతుండడంతోనే ఈ ప్రమాదాలన్నీ కూడా చోటు చేసుకున్నాయి. సో వారిపైన పీడీ యాక్టులు నమోదు చేయాలి, కఠినంగా వ్యవహరించాలి. ఎవరైతే చైనా మాంజాలు అమ్ముతున్నారో అదేవిధంగా కొంటున్నారో ఎవరు కూడా ఎవరి దగ్గర ఈ చైనా మాంజా కనిపించినా వారిపైన వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేయాలి. అదేవిధంగా వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా డిమాండ్ అయితే ఇక్కడ నుంచి వినిపిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం.
అండ్ అంటే రాఘవ, ఒక పక్క మనం చూస్తూనే ఉన్నాం, పోలీసులు కానివ్వండి, అటు ఫారెస్ట్ ఆఫీసర్స్ కానివ్వండి, అంటే స్ట్రిక్ట్గా వాడొద్దు చైనా మాంజాలని చెప్తున్నప్పటికీ కూడా యథేచ్ఛగా అమ్మకాలు అయితే జరుగుతూనే ఉన్నాయి, వాడుతూనే ఉన్నారు. దీనివల్ల అటు పక్షులకి ఇటు మనుషులకు కూడా చాలా వరకు కూడా గాయాలు అవ్వటం, ఇబ్బందులు పడడం అనేది జరుగుతూనే ఉంది. ఇంత చెప్తున్నా కానీ ఇంకా వాడకాలు నడుస్తూనే ఉన్నాయి. కాబట్టి ఎటువంటి ఆంక్షలు విధించాలి, ఎటువంటి కఠిన చట్టాలు తెస్తే ఇవి మొత్తానికి అంటే ఆగే అవకాశం ఉందని అంటారు?
ఇప్పటి వరకు ఏదైతే అవగాహన కార్యక్రమాలు చేయడం జరిగింది, పోలీసులు పత్రికా ప్రకటనలు ఇవ్వడం జరిగింది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు కూడా ఎక్కడ అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలనే దానిపైన కూడా ఒక కార్యక్రమం కూడా ఇవాళ చేపట్టడం జరిగింది. కానీ అయినప్పటికీ కూడా అనుకున్నంత స్థాయిలో దీనిపైన అవగాహన కార్యక్రమం ప్రజల్లోకి వెళ్ళలేదు. అదేవిధంగా కైట్స్ అమ్మేటువంటి వాళ్ళు ఈ బ్యాక్డోర్గా చైనా మాంజాలు ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళని కూడా వాళ్ళ వరకు కూడా మెసేజ్ వెళ్ళలేదు అని చెప్పేసి కూడా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఎన్ని రకాలుగా చర్యలు తీసుకున్నప్పటికీ కూడా అక్కడక్కడ చైనా మాంజా దొరుకుతూనే ఉంది. దీనివల్ల చాలామంది బలవుతూనే ఉన్నారు. సో ఈ చైనా మాంజా పైన కఠిన చర్యలు తీసుకోవాలంటే ఒక 3-4 నెలల ముందు నుంచే చైనా మాంజా పైన అవగాహన ప్రజలకు కల్పించాలి. అది కొంటే ఎలాంటి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి, అదేవిధంగా చైనా మాంజా అమ్మితే ఎలాంటి శిక్ష పడుతుందనే దానిపైన కూడా ఈ కైట్స్ ఎవరైతే సేల్ చేస్తారో వాళ్ళందరినీ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి ముందుగా హెచ్చరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా ప్రజలు భావిస్తున్నారు. అదేవిధంగా బాధితులు కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తంగా కూడా ఇప్పటివరకు ఆర్మీ జవాన్ని కోల్పోవడం జరిగింది, చాలా పక్షులు చనిపోవడం జరిగింది. అదే కాకుండా చాలామందికి గాయాలు కూడా కావడం జరిగింది చైనా మాంజా వల్ల, చిన్నపిల్లలు కూడా గాయపడినటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రజలు కూడా ఎవరైతే ఫెస్టివల్ చేసుకుంటున్నారో వాళ్ళు కూడా చైనా మాంజా కొనకపోవడం మంచిది. అదేవిధంగా చైనా మాంజా అమ్మే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన మాత్రం కఠినంగా వ్యవహరించాలి, వాళ్ళపైన పీడీ యాక్టులు నమోదు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది.
Right, thank you Raghava.
సో సరదాగా జరుపుకునే పతంగుల ఉత్సవం అనాల, పతంగులు ఎగరవేయటం అనేది సరదాగా జరుపుకునేది కాస్త మనుషుల ప్రాణాల మీదకి తెస్తుంది. అండ్ అలాగే ఎన్నో పక్షులు కూడా చనిపోవడానికి కారణమవుతుంది. అటుపక్క ఫారెస్ట్ ఆఫీసర్స్ కానివ్వండి, లేకపోతే పోలీసులు కానివ్వండి, దీనిపై కఠినంగా వ్యవహరిస్తూ నిషేధాలు విధించినప్పటికీ కూడా యథేచ్ఛగా వ్యాపారులు వీటిని అమ్మడం అయితే జరుగుతూనే ఉంది. అండ్ అలాగే చాలా వరకు కూడా వీటిని వాడడం కూడా జరుగుతుంది. దయచేసి వాటిని ఎంత తక్కువగా యూజ్ చేస్తే తక్కువగా అని అసలు మొత్తానికే వాటిని వాడడం మానేయండి అని చెప్పేసి స్ట్రిక్ట్గా పోలీసులు కూడా చెప్పడం జరుగుతుంది. దీనివల్ల అటు పర్యావరణానికి, ముఖ్యంగా పక్షులకి కానివ్వండి, ఇటు మనుషులకు కూడా చాలా వరకు మేలు చేకూర్చిన వాళ్ళు అవుతారని కూడా చెప్తూ ఉండడం కూడా జరిగింది. That's all for now. Keep watching iDream news.